తెలంగాణలో భారీగా పెరిగిన వాహనాల సంఖ్య. తెలంగాణ రాష్ట్రంలో వాహనాల సంఖ్య గణనీయంగా పెరిగిపోతుంది. రాష్ట్రం ఆవిర్భవించిన రెండు వేల పద్నాలుగు జూన్ రెండు నాటికి తెలంగాణలో డెబ్బై ఒకటి పాయింట్ ఐదు రెండు లక్షల వాహనాలు ఉండగా పదేళ్లలో రెండున్నర రెట్లకు పెరిగింది. ఈ పదేళ్లలో కొత్తగా కోటి వాహనాలు రోడ్డుపైకి వచ్చాయి. దీన్ని బట్టి చూస్తే పదేళ్లలో ఏటా సగటున పది లక్షల చొప్పున కొత్త వాహనాలు రోడ్డుపైకి వచ్చినట్లు అర్థమవుతుంది. ప్రస్తుతం తెలంగాణలో మొత్తం వాహనాల సంఖ్య ఒకటి పాయింట్ ఏడు రెండు కోట్లకు చేరింది. వాహనాల కొనుగోలుకు బ్యాంకులు, ప్రైవేట్ ఫైనాన్స్ సంస్థలు విరివిరిగా రుణాలు ఇస్తున్నాయి. దీంతో చిరు ఉద్యోగులు ఉద్యోగం రాగానే వెంటనే నెలసరి వాయిదాలపై వాహనాలు కొనుగోలు చేస్తున్నారు. మధ్యతరగతి వర్గాలు కూడా ద్విచక్ర వాహనాలతో పాటు కార్ల కొనుగోలుకు ఆసక్తి చూపుతున్నారు. ప్రస్తుత జనాభాలో సగటున ఇద్దరిలో ఒకరికి వాహనం ఉన్నట్లు రవాణా శాఖ అధికారులు వెల్లడిస్తున్నారు. తెలంగాణలో అత్యధికంగా హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్ జిల్లాలోనే ఎనభై రెండు పాయింట్ నాలుగు ఐదు లక్షల వాహనాలు ఉన్నాయి. అంటే దాదాపు యాభై శాతం వాహనాలు ఈ మూడు జిల్లాల్లోనే ఉన్నాయి. అత్యల్పంగా ములుగు జిల్లాలో యాభై మూడు వేల నాలుగు వందల ముప్పై వాహనాలు, ఆ తరువాత భూపాలపల్లి జిల్లాలో ఎనభై వేల పది, ఆసిఫాబాద్ జిల్లాలో ఎనభై ఎనిమిది వేల ఏడు వందల అరవై ఎనిమిది వాహనాల రిజిస్ట్రేషన్లు అయినట్లు గణాంకాలు చెబుతున్నాయి.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.